సీతారాముల కళ్యాణం వీక్షించేందుకు రెండు కళ్ళు చాలవు. ఇటు ఏపీలోని ఒంటిమిట్ట అయినా అటు భద్రాద్రి అయినా రాములోరి కళ్యాణం వీక్షిస్తే జన్మ ధన్యమైందని భక్తులు భావిస్తుంటారు. అంతేకాదు, ఆ కళ్యాణంలో అద్భుత ఘట్టం ఏంటంటే తలంబ్రాలవే. ఆ సీతారాముల శిరస్సు తాకిన తలంబ్రాలు ఇంటికి తీసుకుని వెళ్తే మంచిదని భక్తులు భావిస్తారు. ఇలా తీసుకుని వెళ్తేనే శుభమనుకుంటారు. ఇక ఆ తలంబ్రాలకు అవసరమైన బియ్యాన్ని పండించే అవకాశం వస్తే అది వరమే కదా. ఆ వరాన్ని అంతకు మించిన అదృష్టాన్ని పొందిన వారు ఎవరో తెలుసా? అది తెలుసుకోవాలనుకుంటే ఈ స్టోరీ చూసేయండి మరి. ఏపీలోని ఒంటిమిట్ట, తెలంగాణలోని భద్రాచలం దేవాలయాల్లో జరిగే సీతారాముల కళ్యాణ మహోత్సవ ఘట్టంలో పాల్గొనేందుకు భక్తులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంటారు. ఈ తంతులో వినియోగించే పవిత్ర తలంబ్రాల కోసం రామభక్తులు వరి సాగును ప్రారంభించారు. కోరుకొండ శ్రీ కృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో రామభక్తులు గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామంలో వరి విత్తనాలు జల్లారు. భద్రాచలం, ఒంటిమిట్ట, అయోధ్య రామాలయ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాల్లో పవిత్ర తలంబ్రాలను ఇక్కడ పండిన వరి వడ్ల నుండి సేకరిస్తారు. రామభక్తులు వివిధ వేషధారణలో నాగలి దున్ని వరి విత్తనాలు చల్లారు. జనవరి నెలలో పంట కోతకు వచ్చే సమయంలో భక్తులంతా కలిసి భక్తి శ్రద్ధలతో రామనామ జపాలతో శుద్ధి చేసి వడ్లను 1000, 500, 101 వంతున ప్యాకెట్లు చేస్తారు. అనంతరం వీటిని రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న రామభక్తులకు పంచుతారు. ఆయా గ్రామాల్లో భక్తులంతా అత్యంత భక్తి శ్రద్ధలతో ఒడ్లు వలిచి పసుపు కలిపి తలంబ్రాలుగా తయారు చేస్తారు. తిరిగి వీటన్నిటినీ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో ఒకే చోటుకు సేకరించి భద్రాద్రి, అయోధ్య, ఒంటిమిట్ట రామాలయాలకు అందజేసి రాములోరి కళ్యాణ మహోత్సవంలో వినియోగిస్తారు. సుమారు 14 సంవత్సరాలుగా శ్రీకృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల భక్తుల నుండి విశేష స్పందన లభిస్తుందని, శ్రీరామచంద్ర ప్రభువు కరుణా కటాక్షాలు ఉంటాయని శ్రీకృష్ణ చైతన్య సంఘం నిర్వాహకులు కళ్యాణం అప్పారావు అంటున్నారు. ఈ అవకాశం తమకు దక్కడం పూర్వజన్మ సుకృతం అంటున్నారు.
సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామాయ రామ
తత్తుల్యం రామనామ వరాననే రామాయ రామభద్రాయ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శ్రీరామ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
అది ఎవరో ఓనర్ చేత ఎవరో చేత చేయించారు.
అంతా.
అండాండములు పిండాండములు బ్రహ్మాండములు బ్రహ్మలు మొదలు.
నా మీద నుంచి వెళ్ళిపోండి ఎలా.
జై శ్రీరామ్, శ్రీరామ్ జై రామ్, జై జై రామ్. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో శ్రీరామనామ క్రతువు కోటి తలంబరాల క్రతువుని ప్రారంభించి 14 సంవత్సరాలుగా భద్రాచలం, 7 సంవత్సరాలుగా ఒంటిమిట్ట, 3 సంవత్సరాలుగా అయోధ్య గోటితో వలిసినటువంటి శ్రీరామనామ జప తలంబరాలు సమర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా తొలుత ప్రతి సంవత్సరం కూడా వడ్లను తీసుకెళ్లి రాముడి సన్నిధానంలో పూజ చేసి ఆ పూజ చేసినటువంటి రామనామ జప విత్తనాలను తీసుకుని వచ్చి గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ 16/2లో మా మాతృమూర్తి యొక్క పొలంలో ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటివి ఈ తలంబ్రాలు సమర్పించడం జరుగుతుంది. తొలుత రామభక్తులందరూ కూడా వానర వేషధారణతో రామనామ తత్వంతో చక్కగా లీనమై నాగలితో దున్నిన తర్వాత విత్తనాలు నాటి, నాటిన తర్వాత పుట్టదశలో ఉన్నప్పుడు శ్రీమంత కార్యక్రమం నిర్వహించి మరలా పంట చేతికి వచ్చేటప్పుడు రామభక్తులందరూ కూడా వానర సంకల్పంతో కోతలు కోసి ఆ కోసినటువంటి వడ్లను మళ్ళా ఒక 10,000 గింజలు, 5,000 గింజలు, 108 గింజల కింద ప్యాకెట్లు చేసి 4 రాష్ట్రాల్లో దాదాపు 5,000 మందికి 60 గ్రామాల్లో పంపిణీ చేసి గోటితో వలిపించి ఇవి భద్రాచలం, ఒంటిమిట్ట, అయోధ్య సమర్పించడం జరుగుతుంది.